దిన్ని hi.
Hi.
Hi Tillu. Hi Devender. Hi.
Hi.
Hi. Hi. Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము కాళేశ్వరంకి వెళ్ళామండి మా ఫ్యామిలీ అందరము. అండ్ వీళ్ళందరూ కార్లో వచ్చారు, నేను మా హస్బెండ్ మాత్రం బైక్ పైన వెళ్ళామన్నమాట. సో ఇంకా ఫస్ట్ అయితే ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇంటి ముందనమాట. సో ఇక్కడ స్టార్ట్ అయ్యాము, ఊర్లోంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి కాళేశ్వరంకి అయితే వెళ్ళామన్నమాట. కాళేశ్వరంకి వెళ్ళే దారిలో చాలా కోతులు ఉంటాయండి. సో మొత్తానికి గోదావరి ఒడ్డుకు చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకా గోదావరిలో స్నానానికి వెళ్తున్నాం అనమాట. మా వైపు ఉన్న వాళ్ళు చనిపోయినప్పుడు కంపల్సరీ అస్థికలు ఇక్కడికి కలుపుతారండి. అంటే కాశీకి వెళ్ళేంత వీలు లేని వాళ్ళు ఇక్కడే కలిపేస్తారు.
నాకు పోవద్దా నేను?
వదిలేసి. ఇది వచ్చేసి స్పీడ్ బోట్ అండి. దీనికి మనిషికి ఒక్కరికి 100 రూపీస్ అనమాట. సో 100 రూపాయలకి మనం అటు వెళ్ళి మళ్ళీ ఇటు రావచ్చు. ఇది స్పీడ్ బోట్ కాకుండా నార్మల్ బోట్ కూడా ఉంది, కాకపోతే ఇదైతే కొంచెం బాగుంటుందని మేమైతే ఇది ఎక్కాము. అలాగే అంటే మేము ఒక గ్రూప్ లాగా వచ్చాము కదా, సో కన్సెషన్ ఏమన్నా ఇవ్వమంటే కూడా ఇవ్వలేదన్నమాట వాళ్ళు. ఇక్కడ ఈ వాటర్లో అయితే ఈ చిన్న బుడ్డోడు కూడా బాగా ఎంజాయ్ చేశాడండి. అలాగే రిషి, డిన్ని కూడా చాలా ఎంజాయ్ చేశారు. జనరల్గా పిల్లలకి వాటర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా వాటర్లో ఆడుకోవడము. సో వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు వాటర్లో. అండ్ ఇటు నది ఒడ్డున అయితే వాటర్ బాగుండవని మేమైతే అక్కడికి
డిని ఎడిరా. అక్క ఇటు చూడే.
ఇది చూడే టిల్లు.
ఇగో ఇగో ఇగో.
బాబా అందుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ప్రాజెక్ట్లో ఒకసారి చేసిన, మన ప్రాజెక్ట్లో కూడా బోటింగ్.
మూడోసారి అంటే అమ్మో గ్రేటే.
ఒకసారి లక్నవరం ఒకసారి.
ఈయన ఇంకొకసారి వచ్చేసినాం.
కానీ వాటర్ అంతా ఇటు.
నాన్న, నా చెప్పులు అవసరం లేదా?
బత్తాలు గట్టు పడ్డాయి.
వాళ్ళు రెండో యాత్రలు దర్శనం చేయాలి కదా, ఇటు వచ్చిర్రు.
అటుగా ఊళ్ళో ఎవరు చచ్చిపోయిందో అందుకే ఇటు.
ఇది అవసరం లేదురా, దీని మీద వేసుకో, ఇది సరిపోతుంది. మళ్ళీ దాని సరిపోయింది కరెక్ట్గా.
రమేష్ బాబాయ్ పట్టుకో. కబడ్డీ కబడ్డీ, భయపడద్దు.
ఒకటేసారి ఉరకాలి ఇద్దరు. ఆడు నువ్వు నేను పోటీ పెట్టుకున్నావు నీళ్ళ.
బాగా కష్టపడుతున్నారు మా వాళ్ళు అంత ఎండల.
మనది బల్పే.
ఉయ్.
సెల్ ఆన్ చేసిందా? సెల్ పక్క.
బాగా వస్తున్నా. కట్టు కట్టు. మనసుని అట్లెందుకు తీస్తున్నావు?
చేతులు చేతులు మెల్లగా మెల్లగా మెల్లగా.
ఏంటి రమ్మని ఇంట్లోకి ఇలా మారుస్తుంది.
పెట్టిన
హలో హలో.
అబ్బా అబ్బా అబ్బా, నీళ్ళు అన్నీ పోతున్నాయి కదా,
పైన కోసం ఏం కాదు కొంచెం.
పైన పైన
భయం అవుతుంది. మస్తు లోతున్నాయి ఇటు, మస్తు లోతున్నాయి లోతున్నాయి.
పట్టుకో, ఆ నొప్పి పట్టుకో నేను.
గాయస్ ఆకలి అవుతుందా?
అవుతుందట.
అయితే
అటు అట్లా పట్టుకో.
గంగలు దేందరు మంచి కూర్చో.
తనకు పోతే పంపి, నువ్వు పంపితే నేను పొట్టి దిగకూడదు మళ్ళా. డబ్బులు ఎందుకు కట్టిన?
రామప్ప.
అది ఇంకో పక్కన మొత్తం అది రాలేదేనా బావ?
ఇలా
కానీ చివరి పడుతున్నది కావచ్చు ఇంకా.
ఒడ్డుకు తీయగా
దేవుని ఊరు దింపి ఇక్కడ గంగస్నానం చేయించుకొని పోతారు.
తీస్తారు కావచ్చు.
పెద్దమ్మ గా చెప్పు.
నేను కవర్ చేసిన.
ఇంకా అవతల ఒడ్డుకైతే మేము బోట్లో వెళ్ళి అక్కడ స్నానాలన్నీ చేసి కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ వచ్చి బొట్లు అయితే పెట్టించుకుంటున్నామండి.
తొందర తొందరనే పోతాను.
పిల్లగాన్ని పెట్టు.
అయ్యా అయ్యా.
మంచిగా పట్టు, విసురుతాడు.
ఎక్కడ పెడతావు? బొట్టు మీద పెట్టు.
బొట్టు పోయింది.
బొట్టు మీద
ఏ ఇటు పట్టు ఇటు ఇల్లు.
ఈయనకు బొట్టు పెట్టుకున్నాడు ఇష్టం ఉండేది.
విసురుతాడు అటు ఇటు.
సూపర్.
రైట్.
ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఈ నామాలు ఈ బొట్లు పెట్టుకోవడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. అంటే అందరికని కాదు, మాకు కూడా. సో ఇది అంటే వాయిస్ ఓవర్ నేనేమి ఇవ్వలేదు, అంతా ఒరిజినల్ ఆడియోనే ఉంచేసాను. సో కొంచెం సరదాగా అనిపిస్తుంది అనేసి వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వలేదండి. అలాగే దీని తర్వాత మేము ఒక పార్క్కి వెళ్ళాము, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది ఆఫ్టర్నూన్ 1 o'clock అండి, 1, 1:30 ఆ టైంలో. అసలు ఈ ఇసుకలో నడవడం పెద్ద టాస్క్ అయింది. ఇసుక అంతా కాలుతుంది అండ్ ఇసుకలో అడుగు తీసి అడుగు వేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది మా సైడ్ ఇదంతా గంగా స్నానం అని అంటారండి. ఇది యాక్చువల్గా గోదావరి అంటే ఒక పవిత్ర గంగలాగా భావించి ఇక్కడికైతే ఎలాంటి సుష్టు అట్లాంటివి ఏదో వచ్చినా ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తారనమాట. అండ్ ఇక్కడ ఇదంతా నది ఒడ్డు పైన అండి. అండ్ ఇక్కడ మేము స్నానాలకు వెళ్ళిన ప్లేస్ అది వచ్చేసి త్రివేణి సంగమం అండి. అంటే ఈ ఒడ్డు నుంచి మధ్యలో వరకు వెళ్తే అక్కడ త్రివేణి సంగమం ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవి అల్లిపూలు చాలా బాగున్నాయి. ఇవి బ్లూయిష్ కలర్వి చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మేము టెంపుల్ మేము వెళ్ళేసరికి క్లోజ్ ఉందండి, 1:30కి క్లోజ్ ఉంటుందంట. ఇంకా మేము ఇక్కడ స్నానాలు చేసి కంప్లీట్ చేసుకునేసరికి ఇంకా అక్కడైతే క్లోజ్ చేసేసారు. మళ్ళీ ఈవినింగ్ 4:30కి ఓపెన్ ఉంటుందంట. అలాగే మధ్యలో 108 శివలింగాల దేవాలయం ఒకటైతే ఉంది. సో అది చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము. అది కూడా క్లోజ్ చేసి ఉన్నది. అందులో కూడా లింగాలు ఒకదానిపైన ఒకటి స్టెప్స్ లాగా టోటల్గా 108 శివలింగాలు అయితే ఉన్నాయి. ఈ గ్రిల్స్ అన్నీ లాక్ చేసి ఉన్నాయండి. అది కూడా ఓపెన్ ఉంటే బాగుండేది, మీకు చూపించేదాన్ని. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము నెక్స్ట్ పార్క్కి వెళ్ళాము, అది కూడా కాళేశ్వరంలోనే. అండ్ ఈ వీడియో మొత్తం కాళేశ్వరం వీడియో అండి. సో కాళేశ్వరం అనేది ఒక మంచి పుణ్యక్షేత్రం. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను, అప్పుడు టెంపుల్ లోపల కూడా వీడియో మొత్తం కవర్ చేశాను. అండ్ ఇక్కడ బ్రహ్మసూత్ర మహాశివలింగం ఉంటుందండి ఆరు బయట. సో దీన్ని అయితే దర్శనం చేసుకొని ఇంకా పార్క్ దగ్గరికి అయితే వెళ్ళామండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.